హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఇన్‌స్టాగ్రామ్‌కి ఇంకా అంటే ఇంతకు ముందు చూసుకుంటే పెద్దగా ఇన్‌స్టాగ్రామ్ వాడలేదు మీరు.
ఆ! లేదు లేదు.
ఆహ్, ఓన్లీ యాక్టింగ్, యాక్టింగ్ అంటే ఆ పిచ్చి అంటే అటెళ్లారు.
ఆ! అవును.
ఆహ్, సో, కానీ మళ్ళీ ఇన్‌స్టాగ్రామ్‌కి ఇటొచ్చి అంటే స్టార్టింగ్‌లో మీకు వ్యూస్ కూడా పెద్దగా లేవు.
లేవండి.
సో, ఎందుకు మరి అంటే ఇలా చేస్తే వ్యూస్ వస్తాయని ఎవరైనా సజెస్ట్ చేసారా?
ఎవ్వరు ఏం సజెషన్ ఇయ్యలేదు.
హ్మ్.
నాకు నేనే రకరకాలుగా చేసి చేసి ఒక దగ్గర స్టక్ అయిపోయానన్నమాట. ఓకే. ఇలా చేస్తే వస్తుంది ఆహ్, అనేసి.
వెళ్తాయి. ఓకే. హ్మ్. మీ ఫస్ట్ వైరల్ అయిన వీడియో?
ఫస్టు ఒక గ్రీన్ సారీలో వైరల్ అయిందండి.
ఓకే.
హ్మ్. ఒక చిన్న పాపతో చేశాను.
హ్మ్.
అది బాగా వైరల్ అయింది.
ఓకే.
సో, అక్కడి నుంచి స్టార్ట్ చేశాను.
సో, ఆహ్, ఇద్దరు పాప, బాబు వీళ్ళందరూ ఉన్నారు. ఏంటి మ్యారేజ్ అయిపోయిందా?
ఆ! లేదండి.
లేదా?
హుహు.
మరి వాళ్ళు?
అలా అడగొద్దు. నేను చెప్పను. <laughs>
అసలు మీరు చెప్పరు. అడగడం మా బాధ్యత.
రిలేషన్స్‌కి సంబంధించి పర్సనల్ విషయాలు, ఇంట్లో విషయాలు అంటే ఎవరు ఏంటి అన్నది నేను చెప్పను.
హ్మ్. హ్మ్.
అది.
అవసరం వచ్చినప్పుడు తెలుసుకుందాం.
ఆ!
అంతే.
అంతే.
అంతే గదా!
అంతే. అంతే.
సో, అంటే జనరల్‌గా అడుగుతారు గదా! ఇప్పుడు <smacks lips> అదే రీల్స్ కింద హ్మ్, పాపతో చేశారు. ఎవరీ పాప?
హ్మ్.
ఏంటని అడుగుతారు గదా! అలా అలా ఎవరైనా అడిగారా మీకు ఇన్‌స్టాగ్రామ్‌లోన?
అవును. కామెంట్ సెక్షన్‌లో అడుగుతూనే ఉంటారుగా.
హ్మ్.
అడుగుతూనే ఉంటారు.
నో కామెంట్స్ అని పెడతారా మీరు?
ఆ! అంతే.
అలాంటప్పుడు ఆళ్ళసలు వదలరు కదా! అంటే ఎక్కువగా సోషల్ మీడియాలో మనం ఏది వద్దంటామో దాన్నెక్కువ హైప్ చేస్తారాళ్ళు.
అవును. ఇప్పుడు మీరు చేస్తున్నట్టు.
<chuckles>
<laughs>
సరే. వదిలేద్దాం ఇది.
ఆ!
సరే ఓకే. దాని గురించి వద్దులే. సో, యాక్టింగ్ వైపు చూసుకుంటే ఫస్ట్ మీ మూవీ.
హ్మ్.
మీరు చేసిన ఫస్ట్ మూవీ ఏది? మర్చిపోయారా?
నిజంగానే మర్చిపోయాను.
Seven
ఆహ్
first is always best కదా!
ఆ! వెబ్ సీరీస్ అది.
ఓకే.
అహా! లేదు లేదు. అది రిలీజ్ కాలేదండి.
ఓహో!
హ్మ్. 'జంగ్లీ గాళ్ళు' అని జెప్పేసి ఆహ్, అన్నపూర్ణ స్టూడియోస్‌లో డైరెక్షన్ డిపార్ట్‌మెంట్ చదువుకున్న వాళ్ళెవరో చేశారన్నమాట.
హ్మ్. హ్మ్.
సో, అది రిలీజ్ గూడా కాలేదు ఇప్పటిదాకా.
హ్మ్.
అది that was my first.
So, Annapurna studio. ఆ! హ్మ్. దీన్ని చూస్తే మీ బిఫోర్ కొన్ని ఇంటర్వ్యూస్ చూసినప్పుడు గూడా ఆహ్, ఇక్కడి నుండి ఎక్కడికో ఎళ్ళింది బండి. అయితే యాస్ ఎ టీచర్, టీచర్ కాదు లెక్చరర్.
Lecturer.
Sorry, sorry కొడతారేంటి ఇప్పుడు?
<laughs>
అలా లెక్చరర్‌లు ఎప్పుడు కొట్టరు తెలుసా?
అవును. కొట్టరు.
కాలేజ్‌లో నేను కూడా ఒక మేడంకి లైనేసా.
<laughs>
సో, అంటే లెక్చరర్ అనేది మన అంటే ఆహ్, పేరెంట్స్‌కి ఒక రెస్పాన్సిబిలిటీగా అబ్బా! లెక్చరర్ చేస్తుంది మా కూతురు ఎంత బాగా చేసుకుంటుంది, డబ్బు సంపాదించుకుంటుందనే ఒక దీంట్లో ఉంటారు.
అవును.
సో, దాన్ని అది చేసుకుంటూ మీకు కూడా బానే ఫైనాన్షియల్‌గా ఓకే అనుకుంటా?
ఆ! <chuckles>
తోడ తోడ. కొంచెం కొంచెమా?
నేను సంపాదించిందంతా నా పాకెట్ మనీయే.
ఆ! ఓకే గదా!
నేనేది హ్మ్.
అంటాను.
హ్మ్. హ్మ్.
సో, దాని నుండి ఒకసారిగా మళ్ళీ ఇటు యాక్టింగ్ వైపు ఇంట్రెస్ట్ మీదే వచ్చారా? లేకపోతే నాగార్జున గారి ఆఫర్ వచ్చిందని వచ్చేసారా?
అహా! లేదండి. యాక్చువల్‌గా చాలా చిన్న ఏజ్ నుంచి నాకు ఇంట్రెస్ట్ ఉంది.
ఓకే.
డాన్స్ కూచిపూడి డాన్సర్ నేను.
ఓకే. ఆ పిచ్చి అప్పటి నుండి ఉంటే చెప్పవసరం లేదు చెప్పండి.
ఆ!
హ్మ్.
సో, చిన్నప్పటి నుంచి ఉంది. ఎప్పుడు యాంకరింగ్ కోసము స్టూడియోల చుట్టూ తిరుగుతా ఉండేదాన్ని నేను.
హ్మ్.
చదువులు మానేసి. సో, అప్పుడు కొంచెం ఏంటంటే ఇంట్లో వాళ్ళు బాగా కోపంగా ఉన్నారు. ఏంటంటే ఫస్ట్ చదువు కంప్లీట్ చేసుకో. అట్‌లీస్ట్ డిగ్రీ అయినా కంప్లీట్ చేసుకో.
ఓకే.
మా కోసం చదువుకో ప్లీజ్.
హ్మ్. అబ్బా!
<chuckles>
మీకోసం, మీ పిల్లల కోసం కాదు. మా కోసం చదువుకన్నారు.
మా కోసం చదువుకో. మా కోసం ఫినిష్ చెయ్యి.
ఓకే.
ఎందుకంటే బేసికల్‌గా ఇంట్లో అందరూ డాక్టరు, ఇంజినీరు ఆహ్, ఏదో ఏదో ఒకటి ఆ!
ఏదో ఒకటి.
చాలా మంచి ప్రొఫెషన్‌లో సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
సీఏ అని అదని. ఎంతసేపు కంపారిజన్ పేరెంట్స్.
హ్మ్.
వాళ్ళు చూడు యూఎస్ ఎళ్లారు, వాళ్ళు చూడు అక్కడికెళ్లారు, ఇక్కడికెళ్లారు.
హ్మ్.
నువ్వేంటి అదంటావు, ఇదంటావు. అది మన ఇంటా వంటా లేదు.
అబ్బా!
యాక్టింగ్ ఇవన్నీ మన ఇంటా వంట లేదు.
హ్మ్.
ఇలాంటివన్నీ చెయ్యొద్దు తప్పు అని.
ఇంట వంట లేవు గాని ఇక్కడ ఉండిపోయింది కదా!
ఆ!
అది ఎక్కడికెళ్ళినా వదలదు. నువ్వు ఒకవేళ ఆస్ట్రేలియా, అమెరికా ఎళ్ళిపోయినా మళ్ళీ ఇక్కడ లాక్కొత్తది.
అస్సలు. ఆ కథ తెలుసు కదా మీకు.
ఆ!
రాజు పందిని మార్చడానికి బురదలో నుంచి తీసుకొచ్చి దాన్ని కడిగి సింహాసనం మీద కూర్చోబెడితే మళ్ళీ ఎళ్లి అది బురదలోకెళ్ళిపోతుంది.
<chuckles> రోడ్డెల్. <laughs>
సేమ్ స్టోరీ నాది గూడా. సో, నేనొకటి ఫిక్స్ అయిపోయాను. మీకేంటి చదువే కావాలి అంతే కదా!
హ్మ్.
సరే చదువుకుంటానని చెప్పేసి ఫోర్ ఇయర్స్ ఆఫ్ బ్యాచిలర్స్ చాలా హార్డ్ వర్క్ చేసి గోల్డ్ మెడల్ తెచ్చుకొని అది వాళ్ళకిచ్చి ఇంక నన్ను వదిలేయండి.
హ్మ్. హ్మ్. వచ్చేసావు.
<laughs>
అదోళ్ళకిచ్చేసి వచ్చేసావు.
ఆ!
అంటే స్టడీస్ కూడా చూసుకుంటే గోల్డ్ మెడల్ అనేది అంత ఈజీ ఏం కాదు.
అవును. అస్సలు కాదు.
హ్మ్. ఇప్పుడు వాళ్ళ కోసం ఇబ్బందిగా చదివితే ఏదో అతలాకుతలం నాలా పాస్ మార్క్ రావాలి.
ఎగ్జాక్ట్‌లీ.
మహా అయితే మా ఫ్రెండ్స్‌లా మిడిల్ రావాలి. మీరు గోల్డ్ మెడల్ రావడం ఏంటి మేము ఒప్పుకోము.
<chuckles> లేదు లేదు. బాగా ఇంట్రెస్ట్‌గానే చదువుకున్నాను చదివేటప్పుడు.
హ్మ్.
ఎలా అంటే ఫస్ట్ నేనే రావాలి.
హ్మ్.
ఆహ్, బాయ్స్ ఉండేవాళ్ళు కాంపిటీటర్స్ నాకు.
హ్మ్. వదలవేంటి?
వాళ్ళందరూ అనేవాళ్ళు, "నువ్వు ఆడపిల్లవి ఎలాగో పెళ్లి చేసుకొని వెళ్ళిపోతావు. నీకు మాతో కాంపిటీషన్ అవసరమా?
అబ్బా!
నీకెందుకు అవన్నీను? ఎలాగో వే వేరే వాడెవడో నిన్ను పోషించాల్సిందే.
హ్మ్.
నువ్వెలాగో పెళ్లి చేసుకొని ఎళ్ళిపోతావు. నీకవసరం లేదు. ఫస్ట్ తప్పుకో" అని చెప్పేసి.
హ్మ్.
ఎవరైనా ఏదైనా నువ్వు పనికి రావు, నువ్వు తప్పుకో, నువ్వు ఎందుకు పనికిరానంటే ఇంకా ఇంకా పెరిగిపోతుంది.
హ్మ్.
ఎందుకు పనికిరాను నేను?
హ్మ్.
నేను చేస్తాను అని చెప్పి చాలా హార్డ్ వర్క్ చేశాననమాట.
హ్మ్.
చాలా కష్టపడ్డాను. మొత్తానికి వాళ్ళ మొహాలు మాడిపోయేటట్టుగా నేను చేశాను. <chuckles>
చాలా ఫీల్ అయ్యుంటారు. పార్టీ కూడా ఇచ్చేయాల్సింది.
<laughs> వాళ్ళ బాధేంటి తెలుసా?
లాస్ట్‌లో. <laughs> ఆ!
గోల్డ్ మెడల్ తెచ్చుకున్నావు.
హ్మ్.
మమ్మల్ని అంత తొక్కేసావు నువ్వు.
హ్మ్.
మళ్ళా సినిమా ఫీల్డ్‌లోకి ఎందుకెళ్ళావు నువ్వు?
ఆ! <chuckles> ని నిజంగే కదా!
అదేదో మాకు మెడల్ ఇచ్చి నువ్వు వెళ్ళిపోవచ్చుగా.
ఆ మాత్రం ఎళ్ళిపోయిన దానికి ఇక మమ్మల్ని ఎందుకు ఇలాగ ఆడుకున్నావంటారు.
<laughs> ఇంత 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 చదువు ఎందుకు చదివినట్టు అన్ని లక్షలు ఖర్చుపెట్టి నువ్వు?
హ్మ్.
సో, మా ఇంట్లో వాళ్ళకి అదే బాధ.
ఓకే.
మా కాంపిటీషన్ అందరూ మా క్లాస్‌మేట్స్ అందరూ అదే షాకు.
హ్మ్.
ఎందుకంటే ప్రొఫెసర్‌గా చేసావు. ఆ తర్వాత ప్రమోషన్స్ వచ్చి ఆహ్, బ ఇగ హెచ్ఓడి అవుతాను అలా అనుకునే టైంలో ఎందుకు ఈ స్టెప్ తీసుకున్నావు అని అనుకున్నారందరూ.
హ్మ్. సో, ఈ స్టెప్ అంతమంది అడుగుతున్నారు. ఎందుకు ఈ స్టెప్ తీసుకున్నావు? ఎందుకు ఈ స్టెప్ తీసుకున్నావు అని. నీకెప్పుడైనా అనిపించిందా ఎందుకు తీసుకున్నాను ఇదని?
ఏ లేదండి.
ఆ!
అస్సలనిపించలేదు. ఎందుకంటే ఆహ్, Taakshvi అంటే ఆర్ట్.
హ్మ్.
చిన్నప్పటి నుంచి నేను పుట్టిందే దానికి.
హ్మ్.
ఆర్ట్ కోసము. ఇప్పుడు షుగరుంది, సాల్ట్ ఉంది, కారం ఉంది.
హ్మ్.
షుగర్ షుగర్ లానే ఉంటుంది. తియ్యగానే ఉంటుంది. నువ్వు షుగర్‌వి, నువ్వు సాల్ట్ అయిపోవాలి ఎలాగైనా అని దాన్ని కెమికల్ ట్రీట్‌మెంట్ చేసి, అవి చేసి, ఇవి చేస్తే అది అయిపోతుందా? అంతా పాడైపోతుంది షుగరు.
హ్మ్. హ్మ్.
అంతే కదా! నేను గూడా అంతే.
ఓకే.
దాన్ని బలవంతంగా ఏదో త చేయడానికి ట్రై చేసి నువ్వు ఇది చేయాల్సిందే అనంటే అవ్వదు.
హ్మ్.
నేను దీనికోసమే పుట్టా. అబ్దుల్ కలాం ఆయన దానికోసమే పుట్టారు. ఆహ్, క్రికెట్ ఆడడానికి గాదు.
హ్మ్.
సచిన్ టెండూల్కర్ క్రికెట్ ఆడడానికి. ఆయన యాక్టర్ అవ్వమంటే అవ్వలేరు.
ఓకే.
నేను గూడా అంతే. నన్ను తీసుకెళ్ళి మీరు అది అవ్వాలి అంటే కష్టము.
మ మంచి ఎగ్జాంపుల్ అయితే ఇచ్చావు.
అయ్యో! నిజమే గదండీ.
హ్మ్. ఎవరు అయితే ఈ ఎగ్జాంపుల్‌కి అసలు మాట కూడా ఆడలేరు.
హ్మ్.
అండ్ ఇంకోటేంటంటే ఈ four years
hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.